అందరికీ నమస్తే. మండు టెండల్లో మొక్కలు మాడిపోతున్నాయా? మొక్కలు చాలా నీరసంగా ఉండి చనిపోయే స్టేజ్ వరకు వెళ్ళిపోతున్నాయా? అయితే నేను ఈరోజు ఒక సింపుల్ అండ్ సూపర్ fertilizer చూపిస్తానండి. కేవలం మన ఇంట్లో ఉండే వస్తువులతోటి వీటిని ఈజీగా ప్రిపేర్ చేసి అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. వాటిని ఎలా ఇవ్వాలి, ఎప్పుడెప్పుడు ఇవ్వాలి, ఎలా ఇస్తే మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీలో ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీకు నేను చెప్పిన కంటెంట్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇక్కడ నేను జస్ట్ కిచెన్ వేస్ట్ తోటి ఒక పవర్ఫుల్ లిక్విడ్ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకోబోతున్నాను. మనము జనరల్గా కిచెన్ వేస్ట్ని మొక్కలకి చాలా విధాలుగా ఇస్తాం కదా. ఇంట్లో కిచెన్ వేస్ట్ వచ్చిందంటే చాలు, వాటిని తీసుకెళ్ళి కంపోస్ట్ బిన్లో వేస్తాము. లేదంటే మినీ కంపోస్ట్ అని కూడా చూపించాను కదా ఈ మధ్యనే, అదేనండి బాటిల్ కంపోస్ట్, అలా అయినా కూడా వేయొచ్చని చెప్పాను. అయితే సమ్మర్ సీజన్ కాబట్టి వీటిని ఎక్కువగా లిక్విడ్ ఫామ్లోనే మొక్కలకి అందిస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. వాటిని నేను ఇలా సింపుల్గా ఫర్టిలైజర్ రూపంలో మార్చుకోబోతున్నాను. ఇక్కడ ఒక టబ్బు తీసుకొని కిచెన్ వేస్ట్ అనేది వేసుకున్నాను. ఇది మార్నింగ్ వచ్చిన కిచెన్ వేస్ట్ అండి. ఎందుకంటే వీటిని మనం ఫర్మెంట్ చేసుకోబోతున్నాం కాబట్టి వీలైనంత వరకు కొంచెం ఫ్రెష్గా ఉన్న కిచెన్ వేస్ట్ని ఈ ఫర్టిలైజర్ ప్రిపరేషన్ కోసం యూస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఆ తర్వాత ఎండిపోయిన అరటిపండు తొక్కలు కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర కొంచెం ఎల్లోయిష్లో ఉండే అరటిపండు తొక్కలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతం అవి లేవు, ఈ ఎండిపోయినవి ఉన్నాయి కాబట్టి వేసుకుంటున్నాను. మరి వాటితో పాటుగా ఇలా ఎండిపోయిన నిమ్మకాయలు కూడా వేస్తున్నాను అనమాట. అదేనండి నిమ్మకాయ తొక్కలు. వీటితోటి కూడా ఇన్స్టెంట్ ఫర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో రీసెంట్గా ఒక వీడియో చేశాను, ఒకసారి చెక్ చేయండి. మరి ఎన్ని అరటిపండు తొక్కలు వేసుకోవాలంటే ఒక 7-8 వేసుకోండి. నిమ్మ తొక్కలు అయితే ఒక 6-7 అయినా సరే వేసుకోవచ్చు, ఏం కాదు. మరి వాటితో పాటుగా మార్నింగ్ కలెక్ట్ చేసుకున్న గంజి కూడా వేసుకుంటున్నాను. గంజి అయితే కంప్లీట్గా చల్లారిన తర్వాత వేసుకోవాలి, వేడి మీద మాత్రం వేయకూడదు. ఒకవేళ అన్నం వండేటప్పుడు కొంతమంది ఉప్పు వేసుకుంటారు కదా, ఆ గంజినైనా సరే వాడుకోవచ్చు అని అడుగుతూ ఉంటారు కదా, అది కూడా వాడుకోండి, ఏం కాదు. ఎందుకంటే మనం ఇందులో వాటర్ వేసుకుంటాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. వీటితో పాటుగా ఇంకా పుల్లటి మజ్జిగ కూడా వేసుకుంటున్నాను. ఈ మజ్జిగ నేను మిక్సీలో వేయలేదండి, విస్క్ చేశాను. అదే విస్కర్ తోటి విస్క్ చేశాను, మిగడ కూడా తీసేశాను. ఒకరోజు మొత్తం కంప్లీట్గా బయట పెట్టి బాగా పులిసేలాగా ఉంచానమాట. ఇలా సమ్మర్ సీజన్లో పుల్లటి మజ్జిగని మొక్కలకి ఇచ్చినప్పుడు మొక్కలు చాలా బలంగా పెరుగుతాయన్నమాట. ఎండ వేడిని తట్టుకునేటట్టు కూడా ఈ పుల్లటి మజ్జిగ చాలా హెల్ప్ చేస్తుంది. మట్టికి కూడా మంచి బలాన్ని అందిస్తుంది. మట్టిలో గుడ్ బ్యాక్టీరియా అనేది డెవలప్ చేస్తుంది. వీలైనంత వరకు మజ్జిగని రెగ్యులర్గా కనీసం 15 డేస్కి ఒకసారైనా సరే ఏదో ఒక ఫర్టిలైజర్లో మిక్స్ చేసి మొక్కలకి ఇవ్వండి. ఈ పుల్లటి మజ్జిగని వాటర్లో వేసి డైల్యూట్ చేసి మొక్కలపైన స్ప్రెడ్ చేసుకోవచ్చు, అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు. మరి ఈ ఫర్టిలైజర్ ఇంకా పవర్ఫుల్గా మారాలి, ఇంకా చక్కగా మైక్రో ఆర్గానిజమ్స్ డెవలప్ అవ్వాలంటే మాత్రం బెల్లం అనేది చాలా అవసరము. ఎవ్రీ 15 డేస్కి ఒకసారి బెల్లాన్ని మొక్కలకి ఏదో ఒక రూపంలో ఇవ్వడానికి ట్రై చేయండి. ఇది ఇవ్వడం వల్ల మైక్రోబ్స్ చక్కగా డెవలప్ అవుతాయి, వానపాములు కూడా చక్కగా ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. ఎండ వేడిని తట్టుకొని బ్రతకాలంటే ఇలాంటి ఫుడ్ అనేది మనం వాటికి రెగ్యులర్గా అందిస్తూ ఉండాలి. మరి సాయిల్ అనేది ఎసిడిక్గా ఉండాలి.
చిగుళ్ళు బాగా రావాలి, లీవ్స్ బాగా రావాలి, మొగ్గలు రావాలి, ఫ్లవర్స్ రావాలంటే మాత్రం టీ పౌడర్ అయినా లేదంటే కాఫీ పౌడర్ అయినా సరే మొక్కలకి అనేది అందిస్తూ ఉండాలి. వీటిని కూడా ప్రతి 15 రోజులకు ఒకసారైనా లేదంటే 20 రోజులకు ఒకసారైనా సరే మొక్కలకి అనేది ఇస్తూ ఉండాలి. మరి టీ పౌడర్ని ఎంత తీసుకున్నానంటే 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. అది కూడా ఫ్రెష్ టీ పౌడర్, ఇది గుర్తుంచుకోండి. మరి నార్మల్ వాటర్ బదులుగా ఈ బియ్యం కడిగిన నీళ్ళని ఈ fertilizer ప్రిపరేషన్ కోసం యూస్ చేసుకోండి. నేను చాలాసార్లు చెప్తూ ఉన్నానండి, బియ్యం కడిగిన నీళ్ళని రెగ్యులర్గా ఇవ్వండి, అప్పుడే మొక్కలు చాలా చక్కగా ఉంటాయని చెప్తున్నాను కదా. ఇలా fertilizer ప్రిపరేషన్ కోసం బియ్యం కడిగిన నీళ్ళు యూస్ చేయడం వల్ల ఫర్మెంటేషన్ ప్రాసెస్ కూడా చాలా ఫాస్ట్గా అవడమే కాకుండా అది చక్కటి ఇంకా పవర్ఫుల్ అయిన లిక్విడ్ ఫర్టిలైజర్గా మారుతుంది. మొక్కలు కూడా మంచి బలాన్ని అనేది అందిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుంచుకోండి, మనము అన్ని వేస్ట్ మెటీరియల్ తోటి వీలైనంత వరకు ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసుకొని మొక్కలకి ఇవ్వడానికి ట్రై చేస్తున్నాము. మనం ఎటువంటి కెమికల్ ఫర్టిలైజర్స్ కూడా యూజ్ చేయట్లేదు. అంతేకాకుండా పవర్ఫుల్ లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఏమి వాడట్లేదు. కేవలం ఇంట్లో ఉండే వస్తువులతోటి మొక్కలకి ఫర్టిలైజర్గా ఎలా మార్చి ఇవ్వాలో మనము ఈ విషయాన్ని తెలుసుకొని మొక్కలకి అనేది ఇస్తూ ఉంటే అవి చాలా చక్కగా హెల్తీగా ఉంటాయి. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, ఇవి ఆర్గానిక్ కాబట్టి మొక్కల పైన ఎఫెక్ట్ చూపించడం కోసం కొంచెం టైం అనేది తీసుకుంటుంది, కానీ చక్కటి రిజల్ట్ మాత్రం ఉంటుంది. ఇలా అన్నీ వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత పైనుంచి క్లాత్ వేసి అట్లీస్ట్ 3 డేస్ వరకు అయినా సరే ఫర్మెంట్ చేసుకోండి. మీకు టైం ఉంటే 3 డేస్ వరకు అయినా సరే ఫర్మెంట్ చేసుకోండి, లేదంటే అట్లీస్ట్ 1 డే అయినా సరే ఫర్మెంట్ చేసుకోండి. కానీ ఎక్కువ రోజుల పాటు ఫర్మెంట్ చేసుకుంటే రిజల్ట్ కూడా చాలా చక్కగా ఉంటుంది. నీడలో పెట్టుకుని రోజుకొకసారి కలుపుతూ ఉండండి. 3 డేస్ తర్వాత fertilizer అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా, కలర్ కూడా కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. మనం తీసుకున్న kitchenwaste ఇంకా బనానా పీల్స్ కూడా కంప్లీట్గా మెత్తబడిపోయాయి అనమాట. కలర్ కూడా చూసారు కదా మారిపోయింది, ఇంకా చిక్కగా కూడా అయిపోయింది అనమాట. వైట్ కలర్ లేయర్ కూడా ఫామ్ అయిపోయింది. స్మెల్ మాత్రం అస్సలు లేదండి, ఎందుకంటే మనం బెల్లం యూస్ చేసాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది. మీరు చక్కగా అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. మరి ఎంత రేషియోలో వాటర్ కలుపుకోవాలంటే 1:10 రేషియోలో వాటర్ అనేది కలుపుకోవాలి. ఎందుకంటే సమ్మర్ సీజన్ కదా, మనం ఆల్రెడీ బియ్యం కడిగిన నీళ్ళు వేసుకున్నాము, వాటితో పాటుగా ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి కొంచెం fertilizer అనేది చిక్కగా ఉంటుంది. అందుకని వాటర్ అనేది కొంచెం ఎక్కువగా కలుపుకోవాలి. కొంతమంది నన్ను అడిగారు, మేము ఇలా ఫర్టిలైజర్ని డైరెక్ట్గా మొక్కలకి ఇస్తే మా మొక్కలు చనిపోతున్నాయా అండి అని అడుగుతున్నారు కదా. మీరు ఒక చిన్న విషయం గుర్తుంచుకోండి, ఏ fertilizer అయినా సరే కొంచెం చిక్కగా ఉందనుకోండి, వాటికి వాటర్ అనేది ఎక్కువ కలుపుకోండి. కొంచెం పలచగా చేసి మొక్కలకి ఇవ్వండి, చక్కగా బ్రతుకుతాయి. వీలైనంత వరకు మీకు ఎక్కువగా ఏ మొక్కలకి ఎంత అవసరం పడుతుందో అంత క్వాంటిటీలో మాత్రమే ఇవ్వడానికి ట్రై చేయండి. చిన్న మొక్కకు అనుకోండి కొంచెం తక్కువగా ఇవ్వండి, పెద్ద మొక్క అనుకోండి కొంచెం ఎక్కువగా ఇవ్వండి. అది ఎక్కువ క్వాంటిటీలో ఇస్తే మాత్రం తప్పకుండా ఈ ప్రాబ్లం అనేది మీరు ఫేస్ చేయవలసి ఉంటుంది. మీరు కావాలంటే ఈ వాటర్ని ఫిల్టర్ చేసుకుని ఆ తర్వాత మొక్కలకి ఇవ్వచ్చు. లేదంటే ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా పైన ఉన్న ఆ పిప్పి మొత్తం తీసేసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ మీరు వాటిని ఏం చేయాలో కూడా వీడియోలోనే చూపిస్తాను. అయితే ఈ fertilizer అనేది చెప్పుకోవడానికి చాలా సింపుల్ అయినా కూడా చాలా పవర్ఫుల్ fertilizer అండి. మీరు ఒక్కసారి వాడి చూడండి, చాలా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మరి మిగిలిపోయిన ఈ పిప్పి ఉంది కదా, వీటిని ఏం చేయాలో చెప్తాను.
ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ వాటర్ని మీరు మొక్కలపైన స్ప్రే చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా ఫిల్టర్ చేసుకొని మరి కొంచెం వాటర్ అనేది ఎక్కువగా కలుపుకొని ఆ తర్వాత మొక్కలపైన స్ప్రే చేసుకోండి. లేదంటే ఇలా మట్టిలో డైరెక్ట్గా నేను చూపించిన విధంగా ఇచ్చేసేయండి. పచ్చగా ఎంతో హెల్తీగా ఉన్న మొక్కలు కాస్త ఈ ఎండవేడిని తట్టుకొని బ్రతకాలంటే కొంచెం కష్టమే. మరి నేను ఎటువంటి సాలిడ్ ఫర్టిలైజర్స్ కూడా 3 మంత్స్ నుంచి అసలు ఇవ్వనే లేదండి. కేవలం లిక్విడ్ ఫర్టిలైజర్స్ మాత్రమే ఇస్తూ వచ్చాను. అది కూడా ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న మొక్కలకైతే కొంచెం తక్కువగా ఇస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ నాకు కుదరడం లేదు, కొంచెం మొక్కలు కూడా చాలా వరకు చనిపోతూ ఉన్నాయి. అందుకని వారానికి ఒక్కసారి మాత్రమే నార్మల్ బియ్యం కడిగిన నీళ్ళు ఇస్తూ ఉన్నాను. వాటితో పాటుగా ఏదైనా సరే లిక్విడ్ ఫర్టిలైజర్స్ మాత్రమే ఇస్తూ ఉన్నాను. పెద్దగా కూడా వీటి మీద కేర్ చూపించట్లేదు. ఇక్కడ చూడండి, బిలోపత్రం మొక్క మాత్రం కొంచెం పచ్చగా ఉంది. చాలా రోజుల క్రితం మొక్క చాలా డల్గా ఉండిందనమాట. వీటికి కొంచెం నేను ఆవు పేడ అవి వేశాను, అందుకని కొంచెం హెల్తీగా ఉంది, చాలా హ్యాపీగా కూడా ఉంది. ఇలా మీరు ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వచ్చు. పూల మొక్కలు, పండ్ల మొక్కలు, అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. ఆకుకూరలకైతే అవసరం లేదు. ఒకవేళ మిగిలితే ఇవ్వాలనుకుంటే మాత్రం కొంచెం వాటర్ అనేది ఎక్కువ కలుపుకొని ఆకుకూరలకు ఇవ్వండి. ఇలా ఎప్పుడెప్పుడు ఇవ్వాలంటే ప్రతి 15 డేస్కి ఒకసారి ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వండి. మందార మొక్క చూడండి, ఆల్రెడీ వీటికి నేను ట్రీట్మెంట్ అనేది ఇచ్చానమాట. మీలీ బగ్ అనేది చాలా అటాక్ అయింది, చనిపోయే స్టేజ్ వరకు వెళ్ళిపోయింది. నేను మొక్కను కాపాడుకోగలిగాను. వీటి గురించి కూడా ఒక వీడియో చేస్తాను. ఇది ఈ మధ్యనే ఈ ట్రీట్మెంట్ అంతా జరిగిపోయింది. ఇప్పుడు ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చాను. కనకాంబరం మొక్క చూడండి, జాగ్రత్తగా గమనించండి. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అయితే చాలా హెల్తీగా చాలా హ్యాపీగా ఉండింది. కింద పెట్టిన దగ్గర నుంచి అయితే చాలా ఇబ్బంది పడుతున్నాను అనమాట. సరిగ్గా సన్లైట్ లేక, సరిగ్గా ఫర్టిలైజర్స్ లేక మొక్క చాలా అన్హెల్తీగా ఉంది. ఇప్పుడు వీటికి కూడా మెల్లిమెల్లిగా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయాలి. వాటికి ఎటువంటి కేర్ తీసుకుంటాను, ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తానో కూడా తప్పకుండా మీకు నేను వీడియోస్ అని షేర్ చేస్తాను. ఇక్కడ చూడండి, బాటిల్ కంపోస్ట్ అనేది పెట్టాను. ఇక్కడ నేను ఏం చేశానంటే ఫ్రెష్ వేయలేదన్నమాట, కొంచెం ఎండిపోయిన వాటి మాత్రమే ఈ బాటిల్ కంపోస్ట్ అనేది యూస్ చేశాను. ఇక్కడ ప్రతి ఒక్క మొక్కకి నేను దాదాపు బాటిల్ కంపోస్ట్ అనేది పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నాను. కొన్నిటినేమో కిచెన్ వేస్ట్ని ఎండ పెట్టేసి మొక్కలు కూడా ఇచ్చాను. వాటి గురించి కూడా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. మరి మిగిలిన ఆ పల్పు ఉంది కదా, అదేనండి పిప్పి. వీటిని ఏం చేస్తారంటే మీ దగ్గర పెద్ద మొక్కలు ఉన్నాయనుకోండి, కొంచెం చిన్న గుంత తీసి అందులో అక్కడ కొంచెం అక్కడ కొంచెం పెట్టేసేయండి. లేదంటే బాటిల్ కంపోస్ట్ అయినా సరే పెట్టేసేయండి. లేదంటే మీ దగ్గర కంపోస్ట్ బిన్ ఉందనుకోండి, వాటిలో సరే వేసేయండి. అది కూడా కుదరకపోతే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను పాట్లో కిచెన్ వేస్ట్ వేసి మట్టి వేసి కప్పేసాను అనమాట. ఎందుకంటే ఇందులో నేను మొక్క నాటుకోవడానికి ఈ కిచెన్ వేస్ట్ తోటి సాయిల్ అనేది ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. వర్షాకాలం రాకముందే మనం కిచెన్ వేస్ట్ తోటి ఇలా సాయిల్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, లైట్ వెయిట్గా సాయిల్ అనేది ప్రిపేర్ చేసుకునే వాళ్ళం అవుతాము. అంతేకాకుండా తక్కువ ఖర్చుతో, తక్కువ సాయిల్తో, తక్కువ ఫర్టిలైజర్స్తో ఎక్కువ మొక్కలు కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. ఇలా కిచెన్ వేస్ట్ అంతా వేసిన తర్వాత పైన నుంచి మట్టి అయినా లేదంటే కోకోపీట్ అయినా సరే కంపల్సరీ వేయాలి. అది వేస్తేనే అది చాలా త్వరగా డీకంపోజ్ అవ్వడమే కాకుండా చాలా సాయిల్ కూడా ఫర్టైల్గా మారుతూ ఉంటుంది. మరి ఈ వీడియో చూసిన వెంటనే మీరు కూడా ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకుని మొక్కలకి ఇస్తారు కదా, ఎంతమంది అలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.